హలో అండి, welcome back to our channel HVS. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనకు వినాయక చవితి వస్తుంది కదా తొందరలోనే. ఆ వినాయక చవితి రోజు మనం ముఖ్యంగా చేసుకునే స్వీట్ ఏంటంటే ఉండ్రాళ్ళ పాయసం. ఆ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. మేమైతే ప్రిపేర్ చేసేసుకున్నాము. మీలో ఎవరైనా ప్రిపేర్ చేసుకుంటే ఖచ్చితంగా నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దండి. ముందుగా మనము ఇక్కడ ఉండ్రాళ్ళకు కావాల్సింది, చాలామంది గోధుమ పిండి లేదా మైదా పిండితో చేస్తారండి. ఇంకొంతమంది అయితే ఇలా మాలా పేని రవ్వతో కూడా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఎవరైనా గోధుమ పిండి లేదా మైదా పిండితో చేసేవాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పేని రవ్వ తీసుకుంటున్నానండి. చాలా వరకు పేని రవ్వ అంటే తెలుసుంటుంది. మామూలుగా ఈ భక్షాలకి చేసేవాళ్ళు భక్షాలలో వేసే రవ్వలో ఇదొకటండి. ఇది లేదు అంటే మీరు మనం సూజీ రవ్వ ఉంటుంది కదా, దాన్ని కొంచెం మిక్సీకి పట్టేసుకుంటే ఈ రవ్వలా తయారైపోతుంది. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇక్కడ మీరు నేను ఇక్కడ నీళ్ళు తీసుకున్నాను, లేదు మీరు ఈ ప్లేస్లో పాలు కూడా తీసుకొని దీన్ని ఈ పిండిని కలుపుకోవచ్చండి. మామూలుగా అయితే ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే మైదాపిండి లేదా గోధుమ పిండితో సహా కొద్దిగా రవ్వ కూడా వేసేస్తారు. లేదు ఇక్కడ మేము మొత్తం రవ్వతోనే ఈ ఉండ్రాలు అనేది తయారు చేస్తున్నాము. ఇది కొంచెం మనము పిండిని మన గోధుమ పిండి చపాతీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. ఎందుకంటే రవ్వ కదా, అది నానిన తర్వాత సేమ్ మనకి చపాతీ పిండి మాదిరిగా వస్తుంది. దీన్ని కనీసం ఒక 2 గంటల వరకు నానబెట్టుకోవాలండి. రవ్వ అనేది కొద్దిగా నానితేనే ఉండ్రాలనేది చక్కగా చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. పిండి మాత్రం కొంచెం లూజ్గా తడుపుకోవద్దు, కొంచెం గట్టిగా తడుపుకుంటేనే ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మనము పిండి అనేది రవ్వ అనేది తడుపుకొని పెట్టేసుకోవాలి. మనం దేవుడికి చేస్తున్నాం కాబట్టి మనం పాలతో లేదా లేక నీళ్ళతో కూడా తయారు చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే వినాయక చవితి రోజే కొంచెం ఉండ్రాళ్ళు పెద్ద పెద్దగా చేసుకొని నైవేద్యం చేసుకుంటారు. కాకపోతే మేము ఇలా ముందు ఒక 4 డేస్ 5 డేస్ ముందే ఇలా ఉండ్రాలు అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. ఇప్పుడు పిండి 2 అవర్స్ నానిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనము ఉండ్రాలని తయారు చేసుకోవాలి. ఉండ్రాళ్ళు తయారు చేసుకోవడానికి మనం ప్లేట్ అనేది కొంచెం ఎంగిల్ ప్లేట్ కాకుండా కొంచెం మనం ఎక్కువగా వాడుకొని ప్లేట్ అయితే తీసుకొని అందులో కొద్దిగా మనము మైదా, గోధుమ పిండి లేకపోతే మైదా లేకపోతే మన బియ్యం పిండి కూడా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఉండ్రాళ్ళు చేసినప్పుడు ఒకటికోదానికి అతుక్కోకుండా ఉండడానికి. నేను ఇక్కడైతే బియ్యం పిండి యూస్ చేసాము. ఇలా కొద్ది కొద్దిగానే తీసుకోవాలండి. పిండి ఎక్కువగా తీసుకుంటే మన చేతిలో గాలికి ఆరిపోయి ఉండ్రాలంతగా చక్కగా రావండి. కావాల్సినంత పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్న సన్నగా ఉండ్రాలు అయితే చేసేసుకోవాలి. చాలామంది చాట ఉండ్రాలని చెప్పేసి కొద్దిగా రవ్వ, లావు రవ్వ కొంచెం లావుగా ఉన్న సైజు రవ్వ తీసుకొని దాంతో కూడా తయారు చేస్తారు. మనకు తొందరగా కావాలంటే అలా కూడా తయారు చేసుకోవచ్చు.
ఈ ఉండ్రాలు చేస్తుంటే మాకు చిన్నప్పుడే జ్ఞాపకం ఒకటి గుర్తొస్తుందండి. అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పిండి ఎక్కువగా నానబెట్టేసి ఇలా సండే ఏదైనా వచ్చిందంటే మా ముందర ఇలా పెట్టేసేవాళ్ళు, ఉండ్రాలు చేసేవాళ్ళం అండి మేము కూడా చిన్నప్పుడు. మీలో ఎవరైనా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చెప్పినట్టు ఉండ్రాలు చేసిన వాళ్ళు ఎవరైనా కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మనకి ఇది సైజ్ అనేది ఏ సైజ్ అయినా మీరు తయారు చేసుకోవచ్చు. మేమైతే సన్నగానే చేస్తామండి. కాకపోతే దీనిలో సైజులు కొంచెం పెద్దగా కూడా చేసేసుకోవచ్చు. మన చూడ్డానికి మనకి మంచిగా అనిపించాలంటే కాకపోతే కొంచెం సాబ్దానా సైజ్ కూడా కొంతమంది చేసుకుంటారు. మాకైతే ఇది కొంచెం ఈ సైజులో అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం పాయసం చేసినప్పుడు ఉడికిపోతుంది కదా, అప్పుడు కొంచెం సైజ్ అనేది కొంచెం పెద్దగా అవుతుంది. మనం ఇది ఆల్రెడీ ఒక 2 డేస్ 3 డేస్ వరకు చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఆరితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే అదే రోజు మనం వినాయక చవితి రోజు చక్కగా ఈ పాయసం అనేది తయారు చేసేసుకోవచ్చు. గోధుమ పిండితో చేసుకుంటే ఒకసారి పిండి లూజ్గా అయిందంటే ఉండాలనేది కొంచెం ఇబ్బంది పడతాము ఇలా సన్నగా నలచడానికి. ఇలా రవ్వతో అయితే నానిపోయింది కదా, చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఈ ఉండ్రాలనేది తయారు చేసుకోవచ్చు. నేను ఈరోజు చూపించే ఉండ్రాలంతా నేను అత్తమ్మ కలిసి ఒకటే రోజులో ప్రిపేర్ చేసామండి. చాలా ఫాస్ట్గా ఉండ్రాలనేది రెడీ అయిపోతాయి. మనం రవ్వతో చేసినంత ఫీలింగ్ రాదంటే, ఎందుకంటే మనం నానబెట్టాం కాబట్టి పిండి అనేది కరెక్ట్గా నానిపోతుంది. మనకి ఒక 2 అవర్స్ వరకు మనకి టైం ఇచ్చామంటే, నానబెట్టడానికి టైం ఇచ్చామంటే చక్కగా ఫాస్ట్గా ఈ ఉండ్రాలు అనేది తయారు చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక 1 అవర్లోనే నేను ఇన్ని ఉండ్రాలు అనేది తయారు చేశాను. ఫాస్ట్గా అయిపోతుంది. మామూలుగా అయితే కొంతమంది కొన్ని ఏరియాస్లో అంటే కర్ణాటక అక్కడ సైడ్ వాళ్ళు ఇదే పిండితో చిట్మీలు అని కొంచెం ఇలా మనం నలచకుండా పొడు పొడుగా కొంచెం తయారు చేస్తారంట. అట్లా కూడా చేసేసుకుంటారు. కాకపోతే మనకి ముఖ్యంగా వినాయక చవితికి మనం ఇలాగే ఉండ్రాలు చేసుకుంటాం కాబట్టి ఎప్పటి నుంచో వస్తున్న ప్రాసెస్ని మనం ఇలాగే కంటిన్యూ చేస్తాము. ఇలా కొద్దిగా కొంచెం మనం ఆల్రెడీ పిండి వేసాం కదా ప్లేట్లో, కొద్దిగా అప్పుడప్పుడు ఇలా అటు ఇటు జరుపుతూ ఉంటే మనకి పిండి అనేది కరెక్ట్గా ఉండ్రాళ్ళకి పట్టేస్తుంది. అప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా వచ్చేస్తాయండి. ఇలా అంతా ఒకటేసారి మనం తయారు చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ ఫ్యాన్ పెట్టేసామంటే చక్కగా ఆరిపోతాయి. మనం ఒకటేసారి ఒకే దాంట్లో పెట్టకుండా కొంచెం ప్లేట్స్లో పెట్టేసుకుంటే, విడివిడిగా పెట్టేసుకుంటే అతుక్కోకుండా వస్తాయండి. ఇలా మనం ప్లేట్స్ ఒక 4-5 ప్లేట్స్లో ఇలా ఉండ్రాలు చేసి పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉండ్రాలనేది కొంచెం ప్లేట్లో పౌడర్ వేసేసుకొని బియ్యపిండి వేసేసుకొని చేసుకున్నామంటే అతుక్కోకుండా ఉంటాయి. ఒకవేళ అతుక్కున్న ప్రాబ్లం లేదు, మనం పాయసం చేసుకున్నప్పుడు మనం వేడి నీళ్ళలో వేసినప్పుడు వాటంతలకు అవే విడిపోతాయండి. వాటి గురించి ఆలోచన చేయకూడదు. మామూలుగా ఫ్యాన్ ఇప్పుడు ఈ 2 డేస్ నుంచి వర్షాలు వస్తున్నందుకు తొందరగా ఆరలేదు, లేకపోతే 1 డేలోనూ తొందరగా ఈ ఉండ్రాలు అనేది ఆరిపోతాయి. ఉండ్రాళ్ళ పాయసం అనగానే అలాగే ఇవి కూడా మీకు చాలా వరకు తెలిసి ఉంటుంది. ఇది వచ్చేసి వరహాల పెట్ట, అలాగే వజ్రాల పెట్ట, తర్వాత కుంకుమ పెట్ట, ఇవన్నీ తయారు చేస్తారు. అలాగే స్లేట్, పలక, అలాగే బల్పం, వరహాలు కూడా తయారు చేసి పెడతారండి. మామూలుగా వజ్రాల పెట్టె అంటే అందులో ఉండ్రాళ్ళు ఒక 18, 16 వరకు ఉండ్రాళ్ళు పెట్టేస్తారు. అది వచ్చేసి వజ్రాల పెట్టె. వరహాల పెట్టె అంటే అందులో పెసరపప్పుని ఒక 16 వరకు వేయించి అందులో పెట్టేసి ఇలా ప్యాక్ చేసి పెట్టేశారండి. అత్తమ్మ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసింది. ఇంకో ఇక్కడ అన్ని 16, ఎందుకంటే వినాయక చవితికి మనం నోముకున్నప్పుడు అన్ని 16 రకాల ఒక్కపేడు కానీ, అలాగే ఆకులు కానీ, అలాగే ప్రతి ఒక్కటి మనం కట్టుకునే నోము దారం కానీ అన్నింటినీ 16 వరకు తీసుకోవాలండి. మనం చేసుకున్న వంటకం కూడా కలగూర అని చెప్పేసి 16 రకాల కూరగాయలతో కూడా చేసేసుకుంటారండి. ఒకవేళ వీలైతే నేను పండుగ రోజు అది కూడా ఆ వీడియో కూడా పెట్టేస్తాను. ఇవి వచ్చేసి ఇలా ఆరబెట్టేసుకోవాలి. ప్రతి ప్లేట్లో కొంచెం కొంచెం, అన్నీ ఒకే దాంట్లో కాకుండా కొద్ది కొద్దిగా ప్లేట్లలో ఇలా చేసి పెట్టేసాము. ఇవి కొద్దిగా ఒక 1 డే ఆరిపోతే సరిపోతుందండి. మనం నెక్స్ట్ డే ఒక 2 డేస్లో, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి కొంచెం ఆరడానికి టైం పడుతుంది. చూడండి, ఇలా ఆరిన తర్వాత ఇలా ఒకటొకటిగా విడివిడిగా ఉండ్రాలనేది తయారైపోతాయి. మనం తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే మనం 15-20 డేస్ వరకు ఏమీ అవ్వదు. ఎందుకంటే పిల్లలు హాస్టల్స్లో ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం కూడా ఎక్స్ట్రానే చేసాము. మాకైతే ఇన్ని పట్టవు. వాళ్ళు పిల్లలు ఒకవేళ రాకపోతే వాళ్ళకి హాస్టల్కి తీసుకెళ్ళాలని చెప్పేసి కొంచెం ప్రిపేర్ చేసేసి పెట్టేసామండి. మీలో ఎంతమందికి ఈ వరహాలు పెట్టేవన్నీ తెలుసు, ఖచ్చితంగా అది కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మామూలుగా అయితే ఇవి చిన్నప్పుడు అయితే ఏది వస్తుందా అని చెప్పేసి ఎక్సైటింగ్గా స్వీట్ అనేది తినేవాళ్ళము. ఆ చిన్నప్పటి డేసే వేరండి. ఇప్పుడు కూడా మా పిల్లలు కూడా అలాగే ఈ స్వీట్ పెట్టుకున్నారు అంటే ఖచ్చితంగా ఏదైనా పలక వస్తుందా, బల్పం వస్తుందా, ఏది వస్తుందా అని చెప్పేసి పెట్టేసుకొని తింటూ ఉంటారు. ఇదండి ఉండ్రాలు ఇలా తయారు చేసుకోవాలి. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. తొందరగా ఈ ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసేసుకోండి. చాలా సింపుల్గా మనం ఈ ఉండ్రాలు అనేది వన్ డేలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ స్వప్న. Thank you for watching.